సంక్రాంతి పర్వదిన సందర్భంగా గత ఆరు సంవత్సరాల నుండి తెలంగాణ విద్యావంతుల వేదిక, కిసాన్ బంధు మిత్రులు సంయుక్తంగా ఇస్తున్నటువంటి ఏదైతే వితరణ కార్యక్రమం ఉందో, టేకులకోట చెందినటువంటి గణేష్, పూజ, శ్రావణి, అదేవిధంగా కొడంగల్ చెందినటువంటి రోహిత్, సాహితీలకి ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా వాళ్ళు కూడా అందరిలాగే సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని చెప్పి వాళ్ళకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు, అదేవిధంగా కొత్త బట్టలు ఇప్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఆరు సంవత్సరాల నుండి కూడా మాతో పాటుగా ఈ కిసాన్ బంధు మిత్రుడైనటువంటి ప్రబోధ్, అదేవిధంగా సతీష్ నేహాలతో పాటుగా తెలంగాణ విద్యావంతుల వేదిక సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మన deputy D M and H O Ravinder Yadav sir గారు కూడా గత ఆరు సంవత్సరాల నుండి వెన్నంటి ఉండి పిల్లలందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా టీవీ ఫైవ్ మిత్రులైనటువంటి వెంకన్న గారు, మరి అదేవిధంగా గౌరారం గోపాల్ గారు, ఆనందన్న గారు, కన్నయ్య గారు, వెంకటేష్ టీచర్ గారు, మరి వీళ్ళు కూడా ఎప్పుడు కూడా ఈ కార్యక్రమాలకు ముందుండి సహకరిస్తూ ఉన్నారు. మరి గౌరవ ఎంఈఓ మరి రామరెడ్డి గారు, అదేవిధంగా బాకారం చంద్రశేఖర్ గారు కూడా వీళ్ళు ఈ అనాథ విద్యార్థులను వాళ్ళకి చదువులకు కానివ్వండి, ప్రతి పండుగ కూడా వాళ్ళు అందరిలాగే సుఖ సంతోషాలతో పిండి వంటలు చేసుకొని వాళ్ళకు తల్లిదండ్రులు లేరు అనేటువంటి లోటు కనిపించకుండా మరి సంతోషంగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలకు పత్రికా సోదరులు, మీడియా మిత్రులు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ముఖ్యంగా ఈ సంక్రాంతి సందర్భంగా గౌరవ డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు ఇరవై వేల రూపాయలను వాళ్ళు ఈ అనాథ విద్యార్థుల యొక్క సంక్షేమం కొరకు అందించడం జరిగింది. వారికి తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వారు ఇచ్చినటువంటి సహకారంతో ఒక నాలుగు కుటుంబాలను మనం ఆదుకోవడానికి అవకాశం వచ్చింది. మరి వారు ఆ పెద్ద మనసుతో ఈ ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ పిల్లల యొక్క చదువుల కొరకు ఉపయోగించాలని చెప్పడం చాలా కృతజ్ఞత భావంగా భావిస్తూ, మరి సతీష్ స్నేహ, మరి ప్రబోధ అరుణులకు ఏ విధంగా అయితే మేము కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నామో, విద్యావంతుల వేదిక ప్రత్యేకంగా గౌరవ deputy D M H O Ravinder Yadav sir కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నది. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనాథ అనాథ పిల్లలందరినీ కూడా విద్యావంతుల వేదిక ఎప్పటికప్పుడు కూడా కొంత సహకారంతో వాళ్ళను చదువులను చెప్పిస్తూ ఉన్నది. వాళ్ళకి ఇటువంటి పండుగల సందర్భంలో ఆదుకుంటూ ఉన్నది. కానీ ప్రభుత్వం పెద్ద మనసుతో ఈ ప్రాంతంలో ఉండేటటువంటి అనాథ పిల్లలందరినీ కూడా చేరదీసి మరి వాళ్ళు ప్రభుత్వ పరంగానే ఆదుకోవాలని చెప్పి తెలంగాణ విద్యావంతుల వేదిక విజ్ఞప్తి చేస్తూ ఉన్నది. మరి గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు చెప్పిండ్రు, రెండు పర్సెంట్ అన్ని విద్యా సంస్థల లోపల అనాథలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి, అది చాలా హర్షణీయం. ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వం తొందరగా తీసుకోవాలి. ఈ ప్రాంతం ముద్దుబిడ్డ అయినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ప్రాంతం నుండి ఒక ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే మరి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి ఆశతోన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను ముఖ్యమంత్రిని చేసినటువంటి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో చాలా ఈ ప్రాంత అభివృద్ధి చెందుతుందనే సంతోషంలో ఉన్నారు. కాబట్టి మరి ముఖ్యమంత్రికి తెలంగాణ విద్యావంతుల వేదిక, కిసాన్ బంధు, ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణ సేవా సమితి మిత్రులందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధికి మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ చూపాలని చెప్పి కూడా మేము కృతజ్ఞతతో పూర్వకంగా వాళ్ళకు కోరుతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.